ఈ విండో ఇట్లా ఇచ్చేసారు. ఎప్పుడైతే పడమర నైరుతిలో విండో వచ్చేస్తుందో పడమర నైరుతి బలం మొత్తం తగ్గిపోతుందండి. అంటే పడమర నైరుతి ఎనర్జీ లెవెల్స్ మొత్తం తగ్గిపోతాయి. ఎప్పుడైతే పడమర నైరుతి ఎనర్జీ లెవెల్స్ తగ్గిపోతాయో పడమర నైరుతి దోషం ఏర్పడుతుంది. ఈ పడమర నైరుతి దోషం ఎవరి మీద ప్రభావం చూపుతుంది అంటే ఇంట్లో ఉన్న యజమాని మీద చూపుతుంది. యజమాని తర్వాత పెద్ద కుమారుడి మీద చూపుతుంది. సో ఇలా విండో ఉండడానికి వీల్లేదు. ఈ విండో చూడండి చాలా ఎంత లెంతీగా ఉందో. ఇలా విండో ఉండడం వల్ల కంప్లీట్గా పడమర నైరుతి దోషం ఏర్పడుతుంది. సో అందుకే ఈ విండోను క్లోజ్ చేసుకొని ఏం చెప్తున్నానంటే ఇక్కడ విండో ఓపెన్ చేసుకోమని చెప్తున్నాను. ఇంకొకటి చూడండి, నేను నా వీడియోలో చెప్తున్నట్టుగా ఇక్కడ ప్రాక్టికల్గా చూస్తే మీరు ఇక్కడ ఏం చేశారంటే వార్డ్రోబ్స్ కోసం అని చెప్పేసి వాకిన్ ఈ ఏరియాను డివైడ్ చేశారు. ఒకసారి రాజు ఈ ఏరియాను డివైడ్ చేశారు. ఈ ఏరియా ఎలా ఉంది ఒకసారి చూడండి. ఇవన్నీ వార్డ్రోబ్స్ అండి. ఇక్కడ పెట్టేసుకున్నారు. పెట్టేసుకొని ఏం చేశారంటే దీని వెనుక బెడ్ వేశారు. ఇది పార్టిషన్ చేసి వెనుక బెడ్ వేశారు. ఇక్కడ చూడండి ఒక మిర్రర్ ఇచ్చారు. ఈ మిర్రర్ ఎక్కడ వచ్చిందంటే పడమర నైరుతిలో పర్ఫెక్ట్గా వచ్చిందండి. ఎప్పుడైతే పడమర నైరుతిలో మిర్రర్ వచ్చిందో ఇది నెగిటివ్ ఇంపాక్ట్. అంటే దీనివల్ల ఏమవుతుంటాయంటే పోలీస్ కేసులు కావచ్చు. సో నైరుతి ఎనర్జీ లెవెల్స్ డౌన్ అయిపోతాయి, సిక్ అయిపోయే అవకాశం ఉంటుంది. మరియు దీని రిఫ్లెక్షన్ పెరుగుతుంది. ఎప్పుడైతే ఈ రిఫ్లెక్షన్ పెరుగుతుందో దాని ప్రభావం పెరుగుతుంది. ఇలా నైరుతిలో పడమర నైరుతిలో కానీ దక్షిణ నైరుతిలో కానీ మిర్రర్స్ ఇవ్వడానికి వీల్లేదు. మిర్రర్స్ సౌత్ వాళ్ళకి ఇవ్వద్దు, వెస్ట్ వాళ్ళకి కూడా ఇవ్వద్దు స్వామి. ఇక్కడ మీరు ఏం చేశారు, పుండు మీద కారం చల్లినట్టు ఎప్పుడైతే ఇలా పార్టిషన్ చేశారు చూడండి, ఇది ఒక చిన్న రూము. అందుకే మాస్టర్ బెడ్రూమ్లో టాయిలెట్ ఉండకూడదని ఎందుకు చెప్తాము అంటే ఇది కార్నర్లో ఇస్తారు కదా, ఇది ఒక చిన్న రూము. చిన్న రూము డిజైన్ చేయడం అనేది ఈ యొక్క మాస్టర్ బెడ్రూమ్కు ఇష్టం ఉండదు. అంటే నైరుతి రూమ్ పెద్దగా ఉండాలి. ఎప్పుడైతే ఇది చేశారో ఇది అసలైన నైరుతి రూమ్ అవుతుందండి. ఈ రూమును చిన్నగా చేస్తే నిరృతి అనే రాక్షసుడికి నెగిటివ్ చూపించే అవకాశం ఎక్కువ ఉంటుంది. నైరుతిలో బలం మొత్తం కూడా తగ్గిపోతుంది. అందుకే కదా ఈ యొక్క సౌత్ వెస్ట్ కార్నర్లో టాయిలెట్స్ ఇవ్వకూడదనే ఉద్దేశం, ఎందుకంటే రూమ్ చిన్నగా అవుతుంది. ఇప్పుడు వీళ్ళు ఏం చేశారు, వార్డ్రోబ్స్ పేరుతోటి వాకిన్ అనే ఉద్దేశంతో దీన్ని చిన్నగా చేస్తే సేమ్ రిజల్ట్ చూపిస్తుందండి. కానీ ఇక్కడ టాయిలెట్స్ ఇవ్వలేదు. కాకపోతే ఏం చేశారు, ఇది పార్టిషన్ చేశారు, సేమ్ రిజల్ట్ ఉంటుంది. ఎవరు కూడా ఇలా ఇది ఇలా చూపి రాజు ఒకసారి, ఎవరు కూడా ఇలా చేయకూడదండి. ఒకసారి అక్కడి నుంచి చూపించేసి ఈ డోర్ పెట్టేసుకున్నారు. ఇది చూడండి, ఈ డోర్ పెట్టేశారు, ఇలా డోర్ పెట్టేసుకున్నారు. ఎప్పుడైతే ఈ డోర్ ఇలా ఉందో ఇది వెనుక వైపు రూమ్ అయిపోయింది. వెనుక వైపు రూమ్ అయిపోయిందండి. వెనుక వైపు చిన్న రూమ్ అయిపోయింది. ఇగో ఈ రూమ్ నుంచి వెళ్తున్నాను చూడండి, ఇగో వెనుక చిన్న రూమ్ అయిపోయింది. ఎప్పుడైతే వెనక ఇలా చిన్న రూమ్ ఇచ్చేసారో ఇలా ఇవ్వడానికి వీల్లేదండి. దీనివల్ల నైరుతి చాలా డ్యామేజ్ అవుతుంది. నైరుతిలో బలము తగ్గుతుంది, నైరుతి దోషం ఏర్పడుతుంది. రెండు దోషాలు ఉంటాయి. పడమర నైరుతి దోషం వస్తుంది, తర్వాత దక్షిణ నైరుతి దోషం కూడా వస్తుంది. అంటే యజమాని మీద, యజమాని రాలు మీద ఈ ప్రభావం చూపుతుంది. ఒక రకంగా టాయిలెటే ఇది, టాయిలెట్ ప్లేసే, బాత్రూమ్ ప్లేసే.